నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియచేస్తూ ఉన్నా. ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా, మనకు తెలిసిన లేఖన భాగములో నుండి ఆదికాండము 19వ అధ్యాయము, ఈ 19వ అధ్యాయంలో నుండి కొన్ని వచనాలను ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము ధ్యానించుకుంటూ దేవుని వాక్యాన్ని మనము విన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఈ 19వ అధ్యాయంలో మనకు ఒక ప్రాముఖ్యమైన ఒక కుటుంబం మనకు కనబడుతూ ఉంది. లోతు అనే ఒక కుటుంబం ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా, ఈ కుటుంబం సొదొమ పట్టణంలో నివసిస్తూ ఉన్నట్లు, ఈ సొదొమ పట్టణంలో ఈ కుటుంబము ఆ ప్రాంతంలో ఉంటున్నట్లు ఈ 19వ అధ్యాయంలో మనకు లోతు కుటుంబం గురించి మనకు తెలుస్తూ ఉంది. లోతు తన జీవితంలో కోల్పోయిన కొన్ని విషయాల గురించి ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. లోతు భక్తిలో పెరిగిన వాడే, దేవునిలో బలపరచబడిన వాడే, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముతో సహవాసము చేసిన వాడే. కానీ లోతు జీవితం మనం గమనించి చూచినట్లయితే భక్తి అనే లక్షణాలు ఎక్కడ కూడా కనపడుతున్నట్లు మనం చూస్తున్నా. అలాంటి తన జీవితంలో కోల్పోయిన విషయాల గురించి మనము ఈ మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము విన్నాం. చూడండి, ఈ సొదొమ గొమొర్రా పట్టణము ఎలాంటి పట్టణము, ఈ పట్టణంలో ఎటువంటి ప్రజలు నివసిస్తూ ఉన్నారు, ఈ పట్టణంలో ఏ ప్రజలు నివాసం చేస్తూ ఉన్నారు, లేఖనం మనం చూసినట్లయితే ఆది కాండము 13వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఈ పట్టణం యొక్క పరిస్థితి ఏమిటి, ఈ పట్టణంలో ఉన్న ప్రజలు ఎలాంటి వారు, ఆ పట్టణంలో ఎటువంటి ప్రజలు నివాసము చేస్తూ ఉన్నారు అని దాని గురించి మనము ఆది కాండం 13వ అధ్యాయము 13వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకున్నాం. చదవండి దయచేసి. సొదొమ మనుషులు యెహోవా దృష్టికి బహు పాపులై ఉన్నారు. ఎవరున్నారండి ఆ పట్టణంలో? దుష్టులు ఉన్నారు, రెండోది పాపులు ఉన్నారు. లోతు ఈ పట్టణాన్ని ఎన్నుకోవటానికి కారణం ఏమిటి? లోతు పై రూపాన్ని మాత్రమే చూశాడు, కానీ ఆ పట్టణంలో ఉన్న అంతరాత్మను చూడలేకపోయాడు. ఆ పట్టణంలో ఉన్న స్థితిగతులు తెలుసుకోలేకపోయాడు. ఆ పట్టణంలో ఉన్న పరిస్థితులు కనుగొలేకపోయాడు. లోతు పై రూపాన్ని చూస్తున్నాడు, ఆ పట్టణం యొక్క పై రూపాన్ని. పై రూపం ఎలా ఉందంట?
18వ అధ్యాయంలో మీరు చదువుకున్నట్లయితే, 13వ అధ్యాయంలో మీరు చదువుకున్నట్లయితే, లోతు ఆ పట్టణమును చూచినప్పుడు పచ్చగా కనబడుతూ ఉందంట. ఎలా ఉందండి? ఎలా ఉందంట ఆ పట్టణము? పచ్చగా మేలైనదిగా లోతు కనబడుతూ ఉందంట. ఈరోజు మనుషులు పై రూపమును చూస్తున్నారు, కానీ అంతరాత్మలో ఉన్న దృశ్యమును చూడలేకపోతూ ఉన్నారు. అంతరాత్మలో ఉన్న మర్మమును కనుగొనలేకపోతున్నారు. లోతు వాళ్ళ పై రూపానికి మాత్రము చూచినప్పుడు చక్కగా ఉంటే చాలు అనుకుంటున్నారు, కానీ లోపల ఏముందో కనుగొనలేకపోతున్నారు. మనం కూడా అంతే కదండి. మనుషులు పై రూపాన్ని, అందాన్ని చూస్తాం, వారి అందాన్ని చూసి మోసపోతూ ఉంటాం. మనుషులు పై మాటలు చూస్తూ ఉంటాం, మాటలు చూసి ఆ మాటలను బట్టి మనం మోసపోతూ ఉంటాం. మనుషుల యొక్క బిహేవియర్ని చూస్తాం, ఆ బిహేవియర్ని బట్టి మనం మోసపోతూ ఉంటాం. మనం కూడా అంటాం, ఎంత అమాయకుడో, తెలివి లేనివాడో, ఏం మాట్లాడటం చేత కాదులే అనుకుంటాం. కానీ తన యొక్క అంతరాత్మలో ఏముందో మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. తెలుసుకోపోవటం వలన మనిషి ఏమవుతున్నాడండి? నష్టపోవటం జరుగుతూ ఉంది ప్రియదోని బిడ్డలారా. అలాగనే లోతు కూడా సొదొమ గొమొర్రా పట్టణము చూసినప్పుడు పైకి ఎలా కనపడిందంట? ఎలా కనపడిందండి అమ్మా? పచ్చగా కనపడింది. కనపడిందా అంటే ఆ పట్టణం యొక్క ప్రకృతిని చూసినప్పుడు లోతుకి ఎలా ఉందంట? ఆనందకరంగాను, కళ్ళకు రమ్యముగాను, కళ్ళకు ఎంతో చక్కటి పట్టణముగా, అంటే సమృద్ధి కలిగిన పట్టణముగా కనపడిందంట. కానీ ఆ పట్టణములో ఉన్న స్థితిగతులు తెలుసుకోలేకపోయాడు, ఆ పట్టణంలో ఉన్న పరిస్థితులు తెలుసుకోలేకపోయాడు, ఆ పట్టణంలో భక్తి యొక్క విలువను తెలుసుకోలేకపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా, తీరా పట్టణంలోకి వెళ్ళి చూసిన తర్వాత ఆ పట్టణం గురించి తెలుసుకుంటే ఆ పట్టణం ఎలా ఉందంట? పాపులతో నిండి ఉందంట, దుష్టులతో నిండి ఉందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేన్ని మనం చూసి మోసపోతూ ఉన్నాం? దేని యొక్క ఆకర్షితులమై మన యొక్క ఆత్మీయ స్థితిని మనం పోగొట్టుకుంటూ ఉన్నాం? దేనికి మనం ఆకర్షితులమై మన ఆత్మీయ జీవితాన్ని కోల్పోయే పరిస్థితులు మనం ఉంటున్నాం? భక్తి అనేది కోల్పోతూ ఉన్నాం. ఈరోజు చాలా మంది ప్రియ దేవుని బిడ్డలారా లోకాన్ని చూస్తున్నారు, లోకంలో ఉన్న మర్యాదలు చూస్తున్నారు, లోకంలో ఉన్న స్థితిగతులు చూస్తున్నారు, లోకంలో ఉన్న ఆకర్షణ చూస్తున్నారు, లోకంలో ఉన్న అందాన్ని చూస్తున్నారు. వీటిని చూడడం వల్ల మానవుడు తన ఆత్మ జీవితాన్ని కోల్పోతున్నాడు, తన యొక్క భక్తి జీవితమును కోల్పోతున్నాడు, తన యొక్క ప్రార్థన జీవితాన్ని కోల్పోతూ ఉన్నాడు. భక్తి కంటే ప్రాముఖ్యంగా లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమైన సంగమా, అందుకని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దావీదు రాసిన కీర్తనలు 1వ అధ్యాయము 1వ వచనంలో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, దుష్టులు ఆలోచన చొప్పున నడవక. ఎవరి ఆలోచన చొప్పున మనం నడవకూడదంట? దుష్టుడి యొక్క ఆలోచన చొప్పున నడవకూడదు. దుష్టుని ఆలోచనలు ఏమిటి? దుష్టుని యొక్క తలంపులు ఏమిటి? దుష్టుని యొక్క కోరికలు ఏమిటి? దుష్టుని యొక్క స్వభావం ఏంటి? వాడి జీవితం అంతా పాడవైపోవటమే తప్పనించి బాగుపడే విధానము వాడి జీవితంలో ఉండదు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు అంటున్నాడు కదా, దుష్టులు ఆలోచన చొప్పున నీవు నడవకూడదు. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, వారిని చూసి మనం ఫాలో అవ్వాలని చూస్తూ ఉంటాం. ఒకరిని చూసి నువ్వు ఫాలో అవుతే నీ జీవితం ఏమవుతుందండి? ఫాలో అయినట్టుగానే నీ జీవితం పాడైపోతుంది. నువ్వు ఎవరిని చూసి నడవాలి? ఎవరిని చూసి నీ ప్రయాణం కొనసాగించాలి? ఎవరిని చూసి నువ్వు ముందుకెళ్ళాలి? నజరేయుడైన యేసు వైపు నువ్వు చూడాలి. అపొస్తలుడైన పౌలు అంటారు, నేను క్రీస్తును పోలి నడుచుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. ఎవరిని చూడాలి మనము? క్రీస్తును చూడాలి. ఈరోజు ఎవరిని చూస్తున్నాం మనం? అందాన్ని చూస్తున్నాం, ఆకర్షణ చూస్తున్నాం, లోకంలో ఉన్న ప్రకృతిని చూస్తున్నాం, లోకంలో ఉన్న అందాలను చూస్తున్నాం. అందుకనే మానవుడి జీవితం ఈ రోజుల్లో మనం గమనించి చూసినట్లయితే స్థితిగతులు ఏమవుతున్నాయి? మారిపోతున్నాయి. స్థితిగతులు ఏమవుతున్నాయి? పాడైపోతున్నాయి. స్థితిగతులు ఏమవుతున్నాయి? వాడి ఆలోచనలు పాడైపోయి వాడి స్థితి పాడైపోతుంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని దావీదు భక్తుడు తన మొదటి కీర్తన అంటున్నాడు కదా, దుష్టులు ఆలోచన చొప్పున నీవు నడవకూడదు. రెండో మాట అక్కడ చక్కటి మాట రాయబడింది, పాపుల మార్గంలో నీవు నిలవకూడదు. ఇప్పుడు లోతు ఏ మార్గంలో నిలిచాడండి? లోతు ఏ మార్గంలో నిలిచాడు? పాపుల మార్గంలోనే. ఒక తాగుబోతుడంబడి మనం నడుస్తూ ఉంటే, ఒక తాగుబోతుడంబడి మనం ప్రయాణం చేస్తూ ఉంటే మనలో కూడా తాగుబోతే అంటారు, అవునా? ఒక తిరిగిపోతుంబడి మనం నడుస్తూ ఉంటే, వాడమ్మడి మనం ప్రయాణం చేస్తూ ఉంటే మనలో కూడా అలాగనే లెక్కేస్తూ ఉంటారు. పాపపు మార్గములో నడవకూడదు. ఈరోజు ఎంతమంది పాపపు మార్గాలు ఎంచుకుంటున్నారు? ఈరోజు ఎంతమంది పాపపు ఆలోచన కలిగి జీవిస్తున్నారు? ఈరోజు ఎంతమంది పాపపు తలంపులు కలిగి జీవిస్తున్నారు? ఈరోజు ఎంతమంది పాపపు యొక్క కోరికలతో జీవిస్తూ ఉన్నారు? కుటుంబాలు పతనమైపోతున్నాయి, కుటుంబాలు చెల్లా చెదరైపోతూ ఉన్నాయి. పాపపు తలంపుల వల్ల, పాపపు కోరికల వల్ల, పాపపు యొక్క విధానాల వల్ల, పాపపు యొక్క నడవడి వల్ల ఈరోజు చాలా మంది కుటుంబాలు ప్రపంచంలో ఏమవుతున్నాయండి? చెల్లా చెదరైపోతున్నాయి. దేవుడు అందుకని ముందుగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని దేవుడు ముందుగా నీకు తెలియజేస్తున్నాడు, ఆ పాపపు మార్గంలో నువ్వు నిలబడకూడదు.
చాలామంది నా దగ్గరకు వస్తూ ఉంటారు, చాలామంది నాతో మాట్లాడుతూ ఉంటారు, అక్కా చెల్లెళ్ళందరూ. మా కుటుంబంలో నెమ్మది లేదయ్యా, మా కుటుంబంలో శాంతి లేదయ్యా, మా కుటుంబంలో ఐక్యత లేదయ్యా, మా కుటుంబంలో ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కష్టపడి పని చేసుకుంటాం, కానీ సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఎవరి దారి వాళ్ళదే. ఎందుకు? భయభక్తులు లేక, దేవుని యందు విశ్వాసము లేక, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించలేక, పాపపు తలంపులు కలిగి, పాపపు ఆలోచన కలిగి, పాపపు కోరికలు కలిగి, ఒకరి మధ్య ఒకరికి ఐక్యత లేక వారి హృదయాలు చెడిపోబట్టి ఆ కుటుంబంలో ఏముంటులా? ఐక్యత ఉంటులా. ఆ కుటుంబంలో ఏముంటులా? నెమ్మది ఉంటులా. ఆ కుటుంబంలో ఏముంటులా? శాంతి ఉంటులా. ఆ కుటుంబంలో కష్టపడి సంపాదించుకున్న సొమ్ము కడుపార తినటానికి కూడా వారికి పొంతన ఉంటులా. ఈరోజు చాలా మంది కూడా దేవుని పేరు పెట్టుకొని దేవుని యొక్క స్వభావం కలిగిన వారే మారు మనసు పొంది రక్షణ కలిగి బాప్టిసాలు తీసుకొని కూడా వారి చెడు నడతలు మానుకోలేక, వారి చెడు తలంపులు మానుకోలేక, వారి కోరికలు చంపుకోలేక లోకం వైపే చూస్తున్నారు, కానీ దేవుని వైపు చూడలేకపోతున్నారు. నీ కళ్ళకి ఆ సమయానికి రమ్యముగానే ఉండవచ్చు, ఆ సమయానికి నీకు అది సుఖంగానే ఉండవచ్చు, ఆ సమయానికి నీకు ఆనందంగానే ఉండవచ్చు, కానీ తుదుకు అది నిన్ను మరణానికి దారి తీస్తుంది. అందుకని దేవుడు అంటున్నాడు కదా, పాపపు మార్గములో నీవు నిలబడకూడదు. లోతు జీవితంలో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము నిలబడి లోతు మాట్లాడుతూ ఉన్నాడు. లోతు, నువ్వు ఎటు వెళ్తావు? నీ కళ్ళెదుట ప్రపంచం అంతా ఉంది, నీ ఇష్టం, నువ్వు ఎన్నుకో అంటే దేన్ని ఎన్నుకున్నాడు? ఏ ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు? ఈ లోకంలో ఏ మనిషి అయినా ఆ కీడుని ఎన్నుకుంటాడా, మంచిది ఎన్నుకుంటాడా? మనిషి ఎదుట చెడు పెట్టి మంచి పెడితే ఏది కావాలని కోరుకుంటాడు? మంచిదే కోరుకుంటాడు, మేలైనది కావాలనే కోరుకుంటాడు. అవునా? చెడు వైపు చెడుది ఏది కూడా మనిషి పొందుకోవటానికి ఇష్టపడడు. అది లాభమే కావాలంటాడు. ఏం కావాలంటాడండి? లాభమే. ఈ సొదొమ గొమొర్రా పట్టణము చూసినప్పుడు లోతు అనుకున్నాడు తన హృదయములో, ఇంతకంటే నాకేం కావాలి, ఇంతకంటే సుఖం ఏం కావాలి, ఇంతకంటే ప్రకృతి ఏం కావాలి, కళ్ళకు చూడు ఎంతో అందముగా కనపడుతుంది. ఈరోజు బైబిల్ వాక్యం సెలవిస్తుంది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
నీ అందాన్ని చూసి నువ్వు మురిసిపోతున్నావేమో, నీ అందాన్ని చూసి నువ్వు విర్రవీగుతున్నావేమో, నీ అందాన్ని చూసి నువ్వు తకతకలాడిపోతున్నావేమో, నీ అందాన్ని చూసి నువ్వు నాకు ఎదురు లేదు అనుకుంటున్నావేమో. నీ అందం నీటి మీద బుడగ లాంటిది. ఏంటి నీ అందం? నీటి మీద బుడగ లాంటిది. జాగ్రత్త. ప్రకృతి వైపు చూడగాకు, అందాల వైపు చూడగాకు, లోకం వైపు చూడగాకు, దేవుడి వైపు చూడు, నువ్వు ఆశీర్వదింపబడతావు. దేవుడి వైపు చూచినాడు, నువ్వు వర్ధిల్లుతావు. లోతు ఎక్కడున్నాడు? సొదొమ పట్టణం వెళ్ళాడు, మంచిదే. ఒక భక్తిపరుడు ఒక ప్రాంతానికి వెళ్ళాడంటే, ఒక భక్తి కలిగిన వాడు ఒక ప్రాంతంలో నివసిస్తున్నాడంటే, ఒక భక్తి కలిగిన వాడు ఒక ప్రాంతంలో తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడంటే, ఆ భక్తి కలిగిన వాడు తన యొక్క భక్తిని బట్టి ఇంకొంతమందిని మాదిరికరంగా ఉండి దేవునిలోకి నడిపించవలసిన లోతు, దేవుని సన్నిధికి తీసుకురావలసిన లోతు వాళ్ళతో కలిసిపోయాడండి. ఈరోజు కూడా అంతే, క్రైస్తవులు నీ ఇంటి పక్కనో, నీ ఇంటి వెనకో, నీ ఇంటి ముందో, లేకపోతే నీ ఇంటి నీ బజార్లోనో దేవుని ఎరగని వారు ఉంటే, దేవుని తెలియని వారు ఉంటే వారికి నువ్వు మాదిరిగా ఉండవలసింది. వారిని మాదిరి చూపి దేవుని సన్నిధికి నడిపించవలసింది. వారికి మాదిరిగా నడవడం కాదు, వారి మార్గంలో నువ్వు నడుస్తున్నావు. ఎవరి మార్గంలో నడుస్తున్నావు? ఎవరి మార్గంలో నడుస్తున్నావు అమ్మా? ఎవరి మార్గంలో నడుస్తున్నావు? నీ మార్గంలో వారు నడవాల్సింది, నీ మార్గంలో వారు ప్రయాణించాల్సింది, నీ మార్గంలో నీతో పాటు వారు మందిరానికి రావాల్సింది. నువ్వెవరి మార్గంలో నడుస్తున్నావు? నా నీతి కోల్పోయినా పర్వాలేదు, నా నిష్ట కోల్పోయినా పర్వాలేదు, నా భక్తి కోల్పోయినా పర్వాలేదు, నాకు లోకమే కావాలి. ఏం కావాలంట? లోకమే కావాలి. లోకంతోనే నేను ప్రయాణిస్తా, లోకంలోనే నేను బ్రతుకుతా, లోకమే నా జీవితం. సుమా, లోకంతో నువ్వు జీవించడానికి కాదు నిన్ను ఏర్పాటు చేసుకుని, లోకంతో బ్రతకడానికి కాదు నిన్ను ప్రత్యేకపరిచింది, లోకంతో నేను జీవనాన్ని కొనసాగించడానికి కాదు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని ఆయన మందిరానికి నడిపించింది. నువ్వు మారు మనసు పొంది, నువ్వు రక్షణ పొంది అనేక మందికి నువ్వు మాదిరిగా ఉండి వారిని కూడా దేవుని సన్నిధికి నడిపించడానికి దేవుడు అటువంటి స్థితిని, అటువంటి కృపను దేవుడు నీకు ఇచ్చాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? లోతు వలె అక్కడ ఉన్న వారితో మమేకమైపోయి కలిసిపోతున్నావు.
దేవుడు అవకాశం ఇచ్చిన, ప్రార్థన పరుడంబడు పెరిగిన లోతుకి దేవుడు అవకాశం ఇచ్చిన ఒక్క ఆత్మను కూడా సొదొమ గొమొర్రా పట్టణంలో రక్షించలేకపోయాడు. ఒక్క ఆత్మను కూడా ప్రభు యొద్ద మోకాలు వంచటానికి, ఒక్క ఆత్మను కూడా దేవుడి సన్నిధికి నడిపించలేని స్థితిలో ఉన్నాడు. అదే లోతు పెరిగిన విధానము, లోతు భక్తిలో ఎదిగిన విధానాన్ని బట్టి ఆ పట్టణంలో లోతు అబ్రహాం వలె ప్రార్థించినట్లయితే, అబ్రహాం వలె నిష్ఠ కలిగి ఉన్నట్లయితే, అబ్రహాం వలె లోతు కూడా గుడారంలో కూర్చొని ప్రార్థన చేసినట్లయితే కొన్ని ఆత్మలు అక్కడ రక్షింపబడేవి. ఆ సొదొమ గొమొర్రా పట్టణం ఆ పరిస్థితి నుండి తప్పించుకునేది. ఏ స్థితిలో ఉంది సొదొమ గొమొర్రా పట్టణం? దుష్టులతోనూ పాపులతోనూ నిండిపోయింది. నువ్వు పెరుగుతున్న సమాజం, నువ్వు నివసిస్తున్న సమాజం, నువ్వు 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 నీ యొక్క కాలకల నీ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్న నీ సమాజం ఎదుట మెరుగుగా లేకపోయినా దానిని మార్చుకునే బాధ్యత నీకు ఉంది. చూడండి ప్రియదోని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నేను చూపిస్తా. ప్రియదోని బిడ్డలారా, ఏ మార్గంలో మనం నిలబడకూడదంట? పాపుల యొక్క మార్గంలో మనము నిలబడకూడదంట. అదే సామెతల్లో 4వ అధ్యాయము చూడండి, సామెతల గ్రంథము 4వ అధ్యాయము 14 నుండి 17 వరకు దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 14 నుండి 17 వరకు దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నాం. చదవండి తీసిన వారు. ఏం చేయకూడదంట మనము? లోతు ఎక్కడికి చేరాడు? లోతు ఎక్కడికి చేరాడు? భక్తిహీనుల యొక్క మార్గంలోనికి లోతు వెళ్ళాడు. మరి నువ్వు ఆక టీవీ చూస్తుంటే నువ్వు వెళ్ళి టీవీ దగ్గర కూర్చుంటావు. ఆక దుర్భాషలాడుతుంటే నువ్వు కూడా ఆకతో ఏకీభించి దుర్భాషలాడుతూ ఉంటావు. ఆ అక్క అక్కడ ఏలు పెట్టిందంటే నువ్వు వెళ్ళి పెట్టాలి. ఆ అక్క ఆ పని చేసిందంటే నువ్వు ఆ పని చేయాలి. క్రైస్తవుడు అయ్యుండి క్రైస్తవ జీవితం జీవిస్తూ క్రైస్తవ బ్రతుకు బ్రతుకుతూ వాక్యానుసారం జీవితం లేక, వాక్యానుసారమైన తలంపులు లేక, వాక్యానుసారమైన విధానము లేక భక్తిహీన మార్గంలోకి నువ్వు వెళ్తున్నావు. భక్తి కలిగిన మార్గంలోకి నడిపించవలసిన నీవు ఏ మార్గంలోకి వెళ్తున్నావు? భక్తిహీనుల మార్గం. నాకు అర్థం కానిది ఏంటంటే ఈరోజు కూడా ప్రియదోని బిడ్డలారా, మీరు ఎందుకు భక్తి చేస్తున్నారో తెలియట్లేదు, ఎందుకు భక్తి మార్గంలో ప్రయాణిస్తున్నారో తెలియట్లా. పేరుకే యేసుప్రభు నమ్ముకున్నాం.
దేనికంట? పేరుకి, అవసరాలు తీర్చడానికి, రోగాలు పోవటానికి, సమస్యలు పోవటానికి, ఇబ్బందులు పోవటానికి, కష్టాలు పోవటానికి, అప్పులు తీరటానికి, మనకున్న బాధలు పోవటానికి యేసుప్రభుని నమ్ముకున్నట్టు కనపడుతున్నారు. కానీ భక్తి చేయటానికి, దేవుని యందు స్థిరత్వమైన మనసు కలిగి జీవించడానికి భక్తులు కనబడటంలా ఈరోజు. నువ్వు భక్తిహీనుడువా, భక్తి పరుడువా? ఏ స్థితిలో నువ్వు ఉన్నావు? ఏ స్థితిలో నువ్వు ప్రయాణిస్తున్నావు? ఏ స్థితిలో నీ మార్గం ఉంది? ఏమంటున్నాడు ఇక్కడ సామెతల గ్రంథం జ్ఞాని అయిన సొలొమోను ఏమని మాట్లాడుతున్నారు? భక్తిహీనుల మార్గములోనికి నీవు. భక్తిహీనులు అంటే ఎవరండి? ఇందాక కూడా చదువుకున్నాం మనం అక్కడ, దుష్టులు ఆలోచన చొప్పున నడవకూడదు. భక్తిహీనులు అంటే వాళ్ళే వస్తారు కదా కదా. భక్తిహీనులు అంటే ఎవరు? దేవుని యందు భయభక్తులు లేని వారు భక్తిహీనులు. వాక్యానుసారంగా జీవించలేని భక్తిహీనులు. దేవుడంటే పేరు యేసుప్రభుని అడ్డం పెట్టుకొని ఏదో టైంపాస్ భక్తి చేసే వాళ్ళు ఏమంటారు? భక్తిహీనులే. ఎన్ని వాక్యాలు విన్నా, ఎంత వాక్యం మాట్లాడుతూ ఉన్నా మనిషి జీవితంలో మార్పు రావటంలా. నీ బ్రతుకును మార్చుకో, నీ తలంపులు మార్చుకో, నీ విధానాన్ని మార్చుకో, నీ నడవడిని మార్చుకో, నీ కోరికలు మార్చుకో. భక్తిహీన మార్గంలో నీవు నిలవకూడదు, నడవకూడదు.
దుష్టుల మార్గమున నడవకు.
దుష్టుల మార్గంలో ఏం చేయకూడదంట? నడవకూడదు.